Audio Jungle.
రోలుగుంట మండల కేంద్రంలో బిఎన్ రోడ్డు గొయ్యిలను కప్పండి. వినూత్నంగా చేపల వేట రోడ్డుపై గంటల దిగ్బంధం చేయడం జరిగింది. వారం రోజుల్లో రోడ్డు గొయ్యలు కాకపోతే మేడివాడ, కొత్తకోట, రోలుగుంట కేంద్రాల్లో రోడ్డులు నిర్బంధిస్తాం. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండల కేంద్రంలో బిఎన్ రోడ్డుపై గొయ్యలు పూడ్చాలి. ఈ రోడ్డుపై చోడవరం నుండి వయా నర్సీపట్నం తుని వెళ్లే రోడ్డు మార్గంలో వేలాది మంది ప్రయాణికులు, విద్యార్థులు రోజు ప్రయాణిస్తూ ఉన్నారు. నేడు ఈ గొయ్యలకు భయపడి బైకులు కొవ్వూరు నుండి ఆసుపత్రికి వెళ్లే రోడ్డు మార్గాన్ని వెళుతున్నాయి. దీనివల్ల కొవ్వూరు నుండి హాస్పిటల్కి వెళ్లే జనాల మధ్య నుండి అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. బిఎన్ రోడ్డు మీద వెళ్లాలంటే బైకులకి నేడు అవకాశం లేదు. నేడు బిఎన్ రోడ్డుపై భారీ వాహనాలు, ఆర్టీసీ బస్సులు మాత్రమే ఎప్పుడూ కూరుకుపోతాయని భయంతో ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. నేడు వెంటనే మండల కేంద్రంలోని గొయ్యలు వెంటనే పూడ్చాలని, బైక్లు, ఆటోలు వెళ్లేటట్లుగా రోడ్డును నిర్మాణం చేపట్టాలి. ఎన్నికల్లో స్థానిక ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు గారు అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు గెలిచిన వెంటనే మొట్టమొదటిసారిగా బిఎన్ఆర్ రోడ్డును వెంటనే నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. ఈ హామీ అమలు చేయకపోవడంతో వన్ జీరో ఎయిట్ వెళ్లడానికి అవకాశం లేదు. బిఎం రోడ్డుపై ప్రయాణం చేయాలంటే రోలుగుంట కేంద్రంతో పాటు రావికమతం మండలం మేడివాడ, కొత్తకోట, బుచ్చిపేట మండలం సింగవరం వంటి గ్రామాల్లో భారీ గొయ్యలు ఏర్పడటంతో గొయ్యల మధ్యలో భారీ వాహనాలు నిలుపుదల చేస్తూ ఉన్నారు. కనీసం ఆర్అండ్బి శాఖ ఉందో లేదో తెలియని పరిస్థితిలో ఉన్నారు. తక్షణమే అధికారులు స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ గారు ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని నేటికి సంవత్సరం అవుతున్న ఎటువంటి హామీని అమలు చేయలేదు. ఈ కార్యక్రమానికి సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి ఈ చిరంజీవి, గ్రీన్ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి గేమలి వాసు తదితరులు పాల్గొన్నారు.
గొయ్యలు వెంటనే పూడ్చాలి, గొయ్యలు వెంటనే పూడ్చాలి. జిల్లా కలెక్టర్ గారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఈ రోడ్లో రాత్రులు ప్రయాణం చేయాలి. జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు రాత్రుల్లో ఈ రోడ్ల మీద ప్రయాణం చేయాలి. ప్రజల ప్రాణాలు పోతుంటే అధికారులకి పట్టడం లేకపోవడం సిగ్గు చేటు. రాత్రుల్లో పోయి అయ్యే కార్లు పోయి పడిపోవడం ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇప్పటికైనా సరే ఈ గొయ్యలు పోతానని చెప్పేసి మేమందరం పది నిమిషాల పాటు మీరు దిగితే ప్రభుత్వాన్ని గుర్తిస్తుందని చెప్పేసి మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందుకోసం చెప్పి ఈరోజు బిఎన్ రోడ్డు అనేది రాష్ట్రంలోనే ఒక రెండో ప్రాధాన్యత రోడ్డు. ఈ రోడ్డు ములుగుడు లోతుల్లోని ఈరోజు తీరుందంటే చాలా అన్యాయం. పోలీస్ స్టేషన్ ఉంది, ఎంఆర్ఓ ఉన్నారు, అధికారులు అందరూ ఉన్నారు. ఈ గొయ్యిలో వెళ్తారు తప్ప వాళ్ళు వేరే గత్యంతరం లేదు.
బిఎన్ రోడ్డు మీద గత సంవత్సరం నుంచి, అంతకుముందు రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అంటే ఈ గొయ్యల్లో అనేక మంది ప్రాణాలు కాపాడుతున్నారు. కాబట్టి ప్రాణాలు పోయినా సరే ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కానీ, పోలీస్ స్టేషన్ కానీ, కలెక్టర్ కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్యేలు కానీ పండగలు చేస్తున్నారు. పండగలు రేపు రెండో తారీఖు నాడు గ్రామ గ్రామానికి వచ్చి మా గొయ్యలు పోడ్చండి అని చెప్పేసి మేము పండగలు చేస్తాం మీకు అని చెప్పేసి చెప్తున్నాం. రేపు మేడివాడలో కూడా ఇదే గొయ్యల మీద పెద్ద ఎత్తున మేము ఆందోళన చేస్తాం. దానిలో కూడా ఖచ్చితంగా చేయకపోతే మన భారీ ఎత్తున బంద్ నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు రోలుగుంట మండల కేంద్రంలో చేపల వేట కార్యక్రమం నిర్వహించాం. కాబట్టి వారం రోజుల్లో కానీ స్థానిక శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు పరిష్కారం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా బంద్ నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా.